బాబు బాగుండవా?
బాగున్నాను.
గుడికి పోలేదా ఇప్పుడు సోమవారమా?
పాల.
పోలేదా? ఎలా పోతానంటివే?
పోయాల. పాత అంటే పాల.
అవునా? ఎలా?
ఓకే పాల.
ఎవరిని మొక్కుతావు నువ్వు? విఘ్నేశ్వరుని ఫస్ట్?
వినాయక చవితి.
వినాయకునే? వినాయకుని పాట ఏమన్నా వస్తుందా? ఆ? చెప్పు.
వస్తుంది.
చెప్పు.
ఏనా?
వినాయకుని పాట చెప్పు.
వినాయక పాట కాదు.
ఆ?
శనివారం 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 మన గుళ్ళకి పోతా, వేణుగోపాల స్వామి గుళ్ళకి.
ఉమ్,
మా ఇల్లు బాగుండల్లా, మా ఆవులు బాగుండల్లా, నా ఉద్దేశం బాగుండల్లా, ఏడ దొంగ పని చేయకూడదు, మంచి చెడ్డ మంచి అని పేరు అనిపించుకోవాలా.
ఉమ్, అనే? ఆ, ఆ,
మంచోడు అనిపించుకుంటే ఎవరైనా ఇంట్లోకి రాణిస్తారు.
ఆ, ఉమ్, ఉమ్,
చెడ్డ అంటే దొంగ బయట తరిమి కొట్టి తరిమి పొరత పడతారు.
ఆ, ఆ.
మంచోడు అనిపించుకుంటే ఎవరైనా పర్వాలేదు, బాగున్నాడు.
నువ్వు మంచోడే కదా నువ్వు. నువ్వు మంచోడే కదా, ఏమో ఎప్పుడు అట్లా పనులు ఏం చేయలే కదా నువ్వు.
మంచోడే. ఎల్లపిల్ల నాయకట్లు గుడ్డ నాయకట్లు కాదు, నా ఉద్దేశం బాగుండాలని, పెళ్ళి ఎవరు కావాలా అని.
అవునా? అవునా? ఆహా. ఉహుం. ఈ శుక్లాం బరదరం వస్తుందా నీకే? శుక్లాం బరదరము చెప్పు ఒకసారి.
ఆహా.
సు
శుక్లాం బదవరం శశివర్ణం ప్రసన్నవదనం జాయి చైతన్యవదనం
ఉమ్.
ఓ అమ్మ పడవ.
అంతే.
చైతన్యనా?
స సౌదిన
సౌ సౌధన్యనా?
సౌదిన ప్రసన్నవదనం జాయి అంతే.
ఆ. అంతేనా? శుక్లాం బరదరం
శుక్లం బదవరం
ఆ, ఎవరి మహాకవి?
బదవరం కాదు, బరదరం.
భద్రవరం
బదరం.
భద్రం శుక్లం బదవరం భద్రవరం కిష్టం శశివర్ణం కిష్ ఇష్టం వి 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 ఇష్టం శశివర్ణం చచ్చభుజం చచ్చభుజం
శుక్లాం బరదరం బరదరం విష్ణుం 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 వి వి విష్ణుం విష్ణుం శశివర్ణం చతుర్భుజం చతుర్భుజం చచ్చు చు చ చతుర్భుజం
చచ్చభుజం
ఇదేందయ్యా ఇదా?
జం
ప్రసన్నవదనం.
ప్రసన్నవదనం జాయే సర్వ విజ్జనం సర్వ విజ్జనం
ఆ. సర్వ విఘ్నమా? సర్వ విఘ్నోప
చద్న విఘ్న బొరప
సర్వ విఘ్నోప
చదువర
Please vote for me. Thank you.
సర్వ విఘ్నోప సర్వ విఘ్నోప
విఘ్నప్ప సర్వ సర్వ విఘ్నప్ప శాంతయే
శాంతయే సర్వ.
సర్కాయ్.
బెండకాయలు, బీరకాయలు, టమోటాలు, చిక్కుడుకాయలు.
సొరకాయ కాదురా, సర్వ.
సర్వ.
సొరకాయ కాదు, సర్వ.
సర్వ.
విఘ్నోపశాంతయే, సర్వ విఘ్నోపశాంతయే.
సర్వ.
ఆ.
షాంపూ.
షాంపా?
షాంపూ.
అక్క, ఏం జరుగుతుందో అర్థం కావడంలే.
నీ డాండ్రఫ్ వల్లే. మీరా యాంటీ డాండ్రఫ్ షాంపూ యూజ్ చేయి.
షాంపా.
షాంపూనా? షాంపూనా?
షాంపూ.
షాంపూ కాదు, విఘ్నోపశాంతయే.
విఘ్న శాంతయే.
విఘ్నేశాంత కాదు, విఘ్నో విఘ్న
విఘ్న శాంత.
బాగా చెప్తావులే. నేర్చుకునేదే. నేర్పించేవాళ్ళు ఎవరు లేరా? ఆ? నేర్పించేవాళ్ళు ఎవరు లేరా? నేర్చుకునేదే. నేర్చుకుంటావా?
ఏంటా?
ఇవంతా?
అన్నమాట.
ఆ, ఇవంతా నేర్చుకోవా? సరే.